గుడ్ మార్నింగ్ అనేసి. గుడ్ మార్నింగ్ అంటే ఏం చెప్పు? గుడ్ అంటే ఏంది? మంచి. మార్నింగ్ అంటే ఉదయం. మంచి ఉదయం.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి?
మంచి ఉదయం అని చెప్పి ఇప్పుడే చెప్పింది.
హాయ్ అండి అందరికీ అందరికీ మంచి ఉదయం ఉదయం మంచి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Palleturi Jevitham. మీకు చెప్పలేదు కదండి, నిన్నైతే నేను హడావిడిగా వెళ్ళిపోయాను, వీడియో తీయడం అయితే కుదరలేదు, అందువల్ల వీడియో తీయలేదు. మరొకసారి సారీ. ఆ వీడియో తీయట్లేదు, తీయనప్పుడల్లా సారీ చెబుతున్నాను అనుకుంటున్నారేమో. పని అవ్వట్లేదని చెప్పానని నేను రాత్రి అయితే బాగా లేట్ అయిపోయిందండి.
వాళ్ళు చేస్తారు ఏం చేస్తున్నారు?
ఉదయం పూట కుదరట్లేదని చెప్పానని నేను నైటే కోసి పెట్టేసుకున్నాను. ఒకసారి వంగి తీవా. ఇది బయట, ఇది ఇది బయట, ఇది
ఏంది
ఈ అక్కాయికి పంపించాలి.
ఇది ఎలా
గట్టి పట్టు.
పట్టుకో. ఈ థమ్స్అప్ ఎవరి అమ్మాయి?
అమ్మమ్మ పెట్టలే నిన్న.
అవునా? హలో, నిద్ర వస్తుంది అంటుంది.
అంటే రాత్రి బాగా లేట్ అయిపోయిందండి. అన్నీ కోసి దీంట్లో వేసేసి పెట్టేసానండి. లేకంగానే పప్పు దోసకాయ, పప్పు పప్పు పచ్చిమిరకాయ, టమాటా, దోసకాయ.
ఏందయ్యి దోసకాయలు తప్ప ఏం కనపట్లేడా?
ఇగో
ఇప్పుడు కనపడండి.
కందిపప్పు కనపడియా? అయ్యో
ఇవి బాగా ఉడకతాయి అనుకుంటా. నాన్న నాన్న ఉండే రాత్రి అంతా.
ఉడకతాయి. ఇదేమో బియ్యం. ఇప్పుడు నా పని నేను చేసుకుంటా ఉంటే దాని మీద పడైతే అయ్యే ఉడకతీయగా అనిల్ చూస్తూ ఉంటుంది.
ఇది కానీ సక్సెస్ అయితే రోజు అట్టగా చేసుకో.
ఆ పనే చేస్తా.
ఫెయిల్ అయితే
ఫెయిల్ అయితే ఇక మళ్ళీ లేగాలి నాలుగింటికండి.
మర్చిపోయా, మీకు చెప్పలేదండి, లైటరు పని చేస్తుంది మళ్ళీ.
అంటే ఒక్కోసారి అందుకోవట్లే.
బా నేను ఆడ కట్టేసినట్టుండే.
నేను తిప్పాగా
మళ్ళీ వర్క్ అవుతుంది లైటరు. మన డబ్బులు అయితే గట్టి డబ్బులు అండి. రెండు వందల ఎనభై రూపాయలు నేను తీసుకున్నాడు ఈ లైటర్. ఇది
అసలు నాకు భలే అనిపించింది, అమ్మో ఈ లైటర్ రెండు వందల ఎనభై రూపాయలు, ఇరవై రూపాయలకి లైటర్ వచ్చింది అయితే అని చెప్పాను.
ఇరవై రూపాయలు లైటర్ ఆడ నుంచి వచ్చింది ఝాన్సీ?
ఎంత ఇరవై రూపాయలేగా
ఎనభై రూపాయలు అరవై రూపాయలు ఉంటాయి.
ఇంత లైటరా?
ఏందమ్మా పొద్దున్న ఆడుతున్నా? ఇదిగోండి మట్టి అయితే తీసేసాను రాత్రి అయితే నేను కష్టపడి.
కష్టపడి మరి ఏంది లాక్కరండి, పైపు లాక్కరండి. ముందు అది లోపలికి వెళ్ళదు, లోపల లాక్కరా. అన్సిరే పైకి పైపు లాక్కెళ్ళిపో పో లోపలికి వెళ్ళి సిరి, లోపలికి వెళ్ళమా.
వెళ్తున్నా.
ఈ పైపు కూడా కొట్టారాడా?
అదే కూడా నేను అవునా, నేను సాయంత్రం చూసి రెండు పైపులు ఉన్నాయి.
రెండు పైపులు ఉన్నాయా? రావాలి.
ఇది ఎప్పుడు ఈ పైపు కోసారా? పిచ్చలు కోసారా చాకొచ్చుకొచ్చి.
పిచ్చోళ్ళు పోయిలా అక్క ఏలు అడ్డం పెట్టి వస్తే అది ఊడిపోయింది ఆడ. ఏ నందు బ్రో, ఏ నందు బ్రో, ఏ Jitin bro, hey how are you man? ఏం సంగతులు? చిన్న చెప్పులు వేసుకున్నావు ఏందిరా? చిన్నవి అయినాయి ఆడికి బాగా. ఏది ఏందమ్మది?
కేక్
సిరాకాయ పుట్టినరోజుకి ఇరవై ఐదో తారీఖు,
తిరక్కదే ఈరోజు పుట్టినరోజు.
ఇరవై ఐదు.
ఏం కాదు.
సిరి నీకోసం కేక్ చేసింది అమ్మాయి, ఇక అదే నీ కేకు. అవును, నువ్వు చెయ్యి ఆ రోజు మళ్ళీ పెద్ద కేక్ చెయ్యి, అదే కోపిద్దాం, సరేనా?
చాక్లెట్ కూడా తయారు చేస్తా.
చాక్లెట్లు కేక్ చెయ్యి నువ్వు. చాక్లెట్లు ఏమో బళ్ళో పంచిద్ది, కేక్ ఏమో ఇంటికాడ కట్ చేద్దాం, సరేనా? సరే.
ఇసుక చేసిన చాక్లెట్లు దుమ్ము పడుతుంది. నేను కేక్ చేస్తున్నా.
ఏంది అది?
కేక్
అదేంది?
పేపర్
పేపరా? దాని మీద ఏముండే చెప్పు. అయ్యా ఏంది అక్షరాలు?
A B C
ఏబిసియా?
A D E A B D లేదు, డి బి లేదు.
సరే అది అవును, బి లేదు, సి కూడా లేదు.
A A D E.
ఒకసారి కాదు
అంటే
లే లే
దాంట్లో జాడీయే
దేంట్లో దాంట్లో ఏది?
అమ్మ జాడీలా.
ఈజీలేస్తుంది ఇది.
కాలుతలా
ప్లాస్టిక్ ఉంది ఇక్కడ.
మా
ఉక్కిడిందా?
యాడేం కొడకాలే, ఈ పప్పే లేట్ అయిపోయింది. అయ్యో ఆవిరి అన్నం ఊరనే అవుతుంది ఇప్పుడు.
మూత పెట్టు, మూత పెట్టేసేయ్.
ఆహా పొంగు వచ్చింది అనుకో ఎడదెత్తయ్యా అట్టుంది అనుకో. ఇది ఆరమ్మ కాసేపు
పప్పు దోశ తినవు ఝాన్సీ?
మధ్యాహ్నం టైం లేదు, ఏడు దాటిపోయింది. రాత్రి అన్నం అన్న కోడిగుడ్డు కూర అనేది రాత్రి గుడ్డు సితార తినలే రాత్రి.
సితార నీ గుడి తినేస్తుందమ్మా.
తినలే తినలే ఉందమ్మా.
తినమంటావా?
నాకు లేదా?
నువ్వు తినలేదు రాత్రి? అన్సి కూడా తినలేదు రాత్రి? ఎందుకని?
అవును, సితార గుడ్డు, సిరి గుడ్డు, ఆ గుడ్డు.
నా నాకు రెండు వేసావుగా,
ఆ పిల్ల గుడ్డు తింద నీకేసేసి ఎందుకని రెండు గుడ్డు
ఇప్పుడు ఎవరికి ఉండే ఎవరికి లేవు? అవునా? యాన్సి నువ్వు గుడ్డు తిన్నా అన్నావంటగా
తిందు
నేను అన్నానమ్మా.
అమ్మా?
తిందు తిందు.
నాకు కావాలి గుడ్డు.
సరే, అమ్మాయికి ఒక ముక్క, నీకు ఒక ముక్క.
నా గుడ్డు నేను
చెరొక ముక్క,
నా గుడ్డు పోతున్నా నేను.
చెరొక ముక్కమ్మా. ఝాన్సీ గుడ్డులు రెండు ఉడకబెట్టు.
నేను వేసుకుంటాను.
అన్నా గట్టిగా పిండు.
ఎందుకు?
అమ్మ పిండు మంది
అవునా? ఇది అమ్మ ఎత్తుకెళ్ళలేదు ఇప్పుడు.
అది
ఇద్దరు తిప్పండి,
మెలికి పడుతుంది. పడిన నా మొత్తం నేను నాన్నకట్టే చేస్తాడు. చెయ్య వెళ్ళి
ఇది పట్టుకో. ఆగు ఆగు శ్రీ ఆగమా.
పొలంలో నూట పదాట ఈ చీపు తాకింది చూడు.
చాలంట. నువ్వు ఊడిసే ఊడిసి పొరలు మొత్తం పడేస్తున్నావు.
కాదు, అయ్యో ఓడుతున్నాయి.
అవి ఎందుకు కొడితే గట్టిగా పట్టుకోవాలి నువ్వు.
నేను గట్టి కట్టా, గట్టిగానే పట్టుకున్నా. ఇదిగో అట్టు, ఇదిగో అట్టు పట్టుకొని అట్టు ఊడుతున్నా.
అది ఊడుతుంది.
బ్రష్ చేయండి పండి. మీరు ఎందుకు కూర్చున్నారు? స్కూల్ టైం అవుతుంది కదా.
పగలు ఉడిసిన తర్వాత తినిద్దంట.
పని పిల్లలు అసలు.
అవును,
నేను
నువ్వు మంచి పిల్లవే,
నేను
నువ్వు సిరి పిల్లవే,
నువ్వు బోండం పిల్లవే,
నేను
బక్క పిల్లవే,
నువ్వు మేక పిల్ల, మేక పిల్ల.
నువ్వు నల్ల పిల్లవే, తెల్ల పిల్లవ, మేక పిల్లవ అంట. మేక ఎట్టనిద్ది? మేక ఎట్టనిద్ది? ఎటా మే అను.
నాకు రాదట.
అట్లా అలిగిద్దా?
అలిగి తిట్ట దంచుతా ఉండు, నేను తాలింపు పక్క పక్క అన్నం ఉడిపోయింది.
నేను దాంతున్నా.
ఇది ఇట్ట అంటా ఉన్నాం అనుకో, అన్నం ఉడిపోయింది.
టైం అయింది నీకు ఆటో వచ్చేది.
అదే నేను రెడీ అవుతాయి.
రెడీ
పట్టుకున్నానా?
పట్టుకో. ఏడ పట్టుకో, కింద పట్టుకో ఇట్లా. ఏడ మీరు లేవండి, మీ పని మీరు చేయండి. మీరు స్కూల్ టైం అవుతుంది, లేవండి లేవండి లేవండి.
నేను పెట్టుకుంటావా?
లే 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 లేకు, పైకి లే, స్కూల్ టైం అవుతుంది లే. మొహం కట్టుకుని రెడీగా ఉండండి. అన్నం తిందరు, వెళ్ళిపోండి, వెళ్ళిపో.
అది ఎప్పుడు అయిపోయింది.
తాలింపుకి
తాళం నుంచి కాడలేవుగా. ఉల్లిపాయ కత్తి కత్తి పెట్టేటమ్మా
ఏదో ఒకటి వెయ్యి ఉంటే వెయ్యి.
ఇచ్చాకలేనా?
పిచ్చాకలే, లేకపోతే ఇది యాపాకు నాలుగు దూసేయి, లేకపోతే సుబాబాకి ఈ కరివేపాకు అందరు తినాలా.
రెండు ఒకరు కడుకు రామను. సరే తొందర రావాలి, ఎండుమిరకాయలు వెళ్ళి తొందర నాన్న. అన్నం బెంచ్లో అన్నం దాంట్లో పెట్టారా? కోళ్ళు కొంటారా?
పప్పులో చిన్న చాలా బాగుంటుంది.
ఇప్పుడు వద్దు నాన్న, డబ్బులు లేవా?
అది చేపలా
ఎండు చేపలు ఎండు
పెట్టుకో, బాక్స్ పెట్టుకో.
గిన్నెది గిన్నెది
వేసుకో కడుపు నుండి నిన్న కూడా అసలు అన్నం లేదని మాడిపోయాను అంటున్నావు.
నిన్నంటే అన్నం తినాల
<laughs>
మనమేమా
అన్నం అంటే ఏం సమానం చేస్తున్నారు గుడ్డు.
రండి.
ఇది పెట్టుకో, కన్ను వేసి కట్టుకుంటా. అది పెట్టు.
నువ్వు పప్పు నెయ్యా?
నెయ్యా?
దోసకాయ పప్పు నెయ్యి బాగుంటుంది. తిను, తినాలి, కడుపు నిండా తినాలి. నువ్వు అసలు తింటలా, అన్నం తింటలా.
కారుతుంది. స్కూల్లో అంత పెట్టించుకున్నాను, ఎందుకంటే ఎక్కువ పెట్టించుకున్నాను.
తినాలి అన్నం.
పప్పు గొంగ అయితే అప్పుడు పొట్టనండి. పప్పు గొంగ కాకపోతే ఎంత పెట్టించుకున్నాను.
తినాలి, ఏదైనా తినాలి.
నేనైతే రెడీ అయిపోయానండి. ఆటోనే ఈరోజు లేటు. పిల్లలు
ఇల్లు ఏదేం పని చేయాలా?
ఉండిద్ది ఉండిద్ది.
అవలేదు అమ్మాయిలు.
నాకు కొట్టుకుందా
బాగుందంట అమ్మాయి.
నీకు తొమ్మిదింటికి అనుకుంటున్నారు స్కూలు.
కానీయండి.
కానీ వెళ్ళే పిల్లలందరూ వచ్చేసేస్తారు.
నేను
అదండి సంగతి. హడావిడిగా అయితే కుదిరి అంటే ఇప్పుడు ఆ పప్పు అప్పుడప్పుడు కడుక్కుని కూసేపు నానబెట్టి దోసకాయలు కోసి ఉల్లిపాయలు కోసి టమాటాలు కోసి మిరగాయలు కోసి ఇవన్నీ కోసి వేసి లేట్ అయిపోద్ది అని చెప్పానని రాత్రి ఎందుకు ఐడియా వచ్చింది.
అబ్బా,
సక్సెస్ అయితే అయ్యింది
నీకు దాని దానివల్ల నీకు కొంచెం టైం సేవ్ అయింది అనుకుంటున్నావా?
అయ్యింది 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 బాగా అయ్యింది. ఇంక ఉంటే మాత్రం అట్టాగే నైట్ పూట చేసి ఫ్రిడ్జ్లో పడేసేసి పొద్దున్న అయితే లేకపోతే పొయ్యి మీద వేసేసుకుని పని చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా అనిపించింది. ఇప్పుడు నేను ఆటో కోసం నేను ఎదురు చూస్తున్నాను అనమాట. పిల్లలు రెడీ అయిపోయారు, నేను రెడీ అయిపోయాను. హడావిడి లేకోకుండా బాగుంది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పరా బాయ్. అరే చోటా బాయ్.